హాయ్ అండి, welcome to our Telugu cooking channel. మన ఛానల్ని సపోర్ట్ చేయడానికి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఎంతో ఆరోగ్యకరమైన రాగులతో ragiidli అనేది తయారు చేయబోతున్నానండి. చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నాను, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక కప్పు మినపగుళ్ళకి ఒక అరకప్పు రాగులను తీసుకుని ఒక గిన్నెలో అనేది వేసేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ మెంతులను కూడా వేసుకుని ఈ మూడింటిని కలిపేసుకుని ఒక రెండు మూడు సార్లు కడుక్కుని ఒక ఎనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలండి. వాటర్ వేసేసుకుని ఈ విధంగా ఎనిమిది గంటల పాటు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక గంట ముందు మనం ఏ గ్లాస్తో అయితే మినపగుళ్ళు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక రెండు కప్పులు ఇడ్లీ రవ్వ అనేది వేసుకుని ఒక గంట పాటు నానబెట్టుకుని ఒక గంట నానిన తర్వాత నీటిలోంచి తీసేసుకుని ఈ విధంగా పిండేసుకోవాలండి. గట్టిగా పిండుకుని ఆ నూకను కూడా ఒక బాక్స్లో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగా మనం నానబెట్టుకున్న మినపగుళ్ళుని రాగుల్ని కూడా గ్రైండర్లో వేసేసుకుని ఇడ్లీ పిండి ఏ విధంగా అయితే రుబ్బుకుంటామో అదే విధంగా రుబ్బేసుకోవాలండి. రుబ్బుకున్న తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న రవ్వలో వేసేసుకుని బాగా కలుపుకుని ఓవర్ నైట్ నానబెట్టుకుంటే ఈ విధంగా ఇడ్లీ పిండి అనేది పొంగిపోయి ఉంటుందండి. ఈ పొంగిపోయిన దాన్ని గరిటెతో అనేది కలుపుకుంటూ రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని బాగా కలిపేసుకోవాలండి. ఆ పొంగంతా కూడా తగ్గిపోయేంత వరకు బాగా కలుపుకుని ఇడ్లీ గిన్నెలో అనేది ఇడ్లీ అనేది వేసేసుకోవాలండి. ఇడ్లీ రేకుల్లో నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసుకుని ఈ విధంగా ఇడ్లీలు వేసుకోవచ్చు. లేకపోతే నీళ్ళతో కడిగేసుకుని కూడా వేసుకోవచ్చండి. ఈ విధంగా ఇడ్లీ వేసేసుకుని ఒక పావు గంట పాటు ఇడ్లీని స్టీమ్ చేసేసుకుంటే ఇడ్లీ అనేది రెడీ అయిపోతుంది. ఈ ఇడ్లీని రెడీ చేసుకుని పొద్దున్నే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద పిల్లలకి చాలా ఆరోగ్యకరమైన టిఫిన్ అనేది పెట్టుకోవచ్చు. ఈ విధంగా చాలా ఈజీ ప్రాసెస్లో చూపించానండి, తప్పకుండా ట్రై చేయండి. ఒకప్పుడు పాతకాలం నాటి వాళ్ళు రాగులు ఇవన్నీ కూడా బాగా తినేవాళ్ళు. మనం ఈ మధ్య అనేది చాలా మట్టుకి తగ్గించేసాం. మళ్ళీ ఇప్పుడు తింటున్నారు కాబట్టి మనం ఈ విధంగా ట్రై చేసి పిల్లలకి అనేది అలవాటు చేయాలి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much. Bye bye.